సహాయం చేస్తాడు. ఇప్పటికే దేవుని ప్రణాళికలో అందరం ఉన్నాం. సృష్టించిన దేవుడు సృష్టించిన అందరం ఉన్నామా లేదా? కొంతమంది కొంత తొందరగా తెలుసుకుంటారు దేవుణ్ణి, కొంతమంది లేట్గా తెలుసుకుంటారు. వాళ్ళకి లేట్ అయిపోవడానికి కారణం ఎవరు? నువ్వు నేనే. వాళ్ళు దేవుని ప్రణాళికలోనికి రాకుండా ఉండడానికి కారణం ఎవరు? ఎవరు? నువ్వు నేనే. ఎందుకంటే మనం నోరిప్పం కదా, నోరిప్పాలి కదా. దేవుడు నోరిచ్చాడు, మంచి స్వరం ఇచ్చాడు. నా వంక చూడాలి. దేవుడు నోరిచ్చాడు, మంచి స్వరం ఇచ్చాడు. కాబట్టి ఏం చేయాలి? మీ ఫ్రెండ్స్కి ఏం చేయాలి? నేను ఏసై బిడ్డని, ఏసైని నమ్ముకోండి, నరకం నుంచి ఎక్కడికి వెళ్తాం? పరలోకం చేరతారు. మీ పాపాలతో మీరే ఇక్కడ చనిపోవాల్సిన అవసరం లేదు అని మనం చెప్తూ ఉండాలి. కాబట్టి ఎంతమంది నోరు తెరుస్తారు? సైలెన్స్, సైలెంట్గా ఉంటే మంచిది అని ఉంది కదా ఒక చోట, అది పట్టుకుంటారు అందరు కదా. మౌనంగా ఉండడం, మౌనంగా ఉండదు. నోరు తెరవాల్సినప్పుడు నోరు తెరవాలి, మౌనంగా ఉన్నప్పుడు మౌనంగా ఉండాలి. ఎవరన్నా తిడితే మౌనంగా ఉండాలి కదా. కానీ మనం ఏం చేస్తాం? తిడుతున్నప్పుడు తిట్టినప్పుడు ఇంకా గట్టి గట్టిగా తిడుతూ ఉంటాం కదా, ఇంకా బాగా నోరు తెరుస్తాం. కానీ సువార్త చెప్పాలంటే నోరు తెరవాలి. అయితే ఈయన బ్యాడ్ బ్యాడ్ మా గ్రాండ్ ఫాదర్ ఉన్నాడు, ఆ డాడీ కూడా అంతే. అయితే ఆయన ఏం ఆయన ఏం చేశాడు, ఏం డిసైడ్ అయ్యాడంటే దేవుని కోసం నేను కొంచెం, ఆయన చుట్టూ ప్రజలు ఎలా ఉన్నారు, అందరూ చెడ్డవాళ్ళే కదా. అప్పటికే విగ్రహారాధన అక్కడ ఎక్కువైపోయింది అనమాట. విగ్రహారాధన ఎక్కువైపోయింది. ఎక్కడ చూస్తే అక్కడ గుళ్ళు, ఎక్కడ చూస్తే అక్కడ అషేర అషేరా దేవతని, ఇంకా అలాంటి దేవతలందరినీ పెట్టి అన్ని పూజలు చేస్తూ ఉన్నారు. ఇశ్రాయేలుకి ఎవరు దేవుడు? యెహోవా దేవుడినే పూజించాలి అని మనకు ఆజ్ఞ ఉంది కదా. అయినా కూడా ఈ రాజులందరూ, ఈ చెడ్డ రాజులందరూ వచ్చి ఏం చేశారంటే ఇశ్రాయేలు మనసును మార్చేసి విగ్రహారాధికులుగా చేసేసారు. మరి మనం కూడా చాలాసార్లు అనుకుంటాం కదా, నేనెందుకు మా ఇంట్లో, మన ఇంట్లో ఎవరైనా రక్షింపబడలేదు అనుకోండి, మన ఇంట్లో ఎవరైనా ప్రేమగా మనతో లేరనుకోండి, లేకపోతే దేవుని మందిరానికి వెళ్ళట్లేదు అనుకోండి, మనమేమనుకుంటాం, నాన్న వెళ్ళట్లేదు కదా, తాత వెళ్ళట్లేదు కదా, అమ్మ వెళ్ళట్లేదు కదా, అలా అనుకోవద్దు. వాయిస్ వింటున్నారా? ఏం చెప్పా? Daddy, mummy, grandfather, grandparents ఎలా ఉన్నా సరే మనం ఏం చేయాలి? మందిరానికి రావాలి. ఆయన చుట్టూరు సర్కమ్స్టెన్సెస్ బాగోలేవు, అంత పాపంతో నిండిపోయింది. అయితే ఈయన చాలా ధైర్యముగా మరి దేవుణ్ణి వెంబడించాలి అని కోరుకున్నాడు అనమాట. కోరుకుని కరెక్ట్గా ఆయనకి పదహారేళ్ళు వచ్చేటప్పటికి నేను దేవుణ్ణి అనుసరిస్తాను అని అనుకున్నాను. అనుకుని ప్రార్థన చేస్తున్నాడు.
రాజులు ప్రార్థన చేస్తారు కదా. దావీదు రాజు కూడా ఏడు సార్లు స్తుతించారు, మూడు సార్లు ప్రార్థన చేశారు. ఇలా ప్రార్థన చేశారు. మనం ఏమంటాం? నాకు ప్రాజెక్ట్ ఉందా ఆంటీ, నాకు అసైన్మెంట్స్ ఉన్నాయా ఆంటీ, చాలా బిజీగా ఉన్నాను అనుకుంటా ఉంటాం కదా చాలాసార్లు. ఏం దేనికోసం మనం బిజీ అవ్వకూడదు. దేనికోసం బిజీ అవ్వాలి? దేవుని పని చేయడానికి, దేవుని వాక్యం చదువుకోవడానికి. ఎవరైతే దేవుని వాక్యం పొద్దున్నే చదువుకుంటారో, ఎవరైతే ప్రార్థన తొందర పొద్దున్నే లేచి చేస్తారో వాళ్ళ పనులన్నీ చాలా సునాయాసంగా అయిపోతాయంట. అర్థమవుతుందా? మార్టిన్ లూథర్ అని ఒక గొప్ప ఆయన ఉన్నాడు కదా, ఆయన ఏం చెప్పాడంటే, నాకు ఈవేళ చాలా పని ఉంది, అయితే నేను ఆ పనిని బట్టి మూడు గంటలు నేను ప్రార్థన చేసి ఆ పని చేస్తానని చెప్పాడు. అంటే ఏంటి, చాలా పని ఉంటేనే మనం ఏం చేస్తాం, చాలా పని ఉందని ఏసయ్యా నన్ను కాపాడు, నా పనులు చేసి పెట్టు, నేను ఆఫీస్ నేను ఆఫీస్కి వెళ్ళిపోతున్నా, లేకపోతే కాలేజ్కి వెళ్ళిపోతున్నా, నా అసైన్మెంట్స్లో తోడుగా ఉండని ఒక నాలుగు మాటలు ఏదో చెప్పేసి బయలుదేరుతున్నారు. అలాగా క్వైట్ టైం ఉండాలి. ప్రతిరోజు మనము ఒకే టైంలో ప్రార్థన చేసుకోవాలి, ఒకే టైంలో వాక్యం చదువుకోవాలి. ఇది మీరు నేర్చుకుంటే జీవితంలో చాలా మంచి విషయాలు మీరు చూస్తారనమాట, మంచి ఆశీర్వాదం పొందుతారు. ఈయన ఈయనకి ఎన్ని ఎన్ని ఇయర్స్? ఇక్కడ సిక్స్టీన్ ఇయర్స్ ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? సిక్స్టీన్ ఇయర్స్ ఉన్న వాళ్ళు ఉన్నారా? నేను చెయ్యెత్తుతున్నా. సిక్స్టీన్ సిక్స్టీన్ ఎవరు లేరా? అయితే ఈయనంట సిక్స్టీన్ ఇయర్స్ అప్పుడు ఏం చేశాడంటే, ఇప్పుడు చుట్టుపక్కల అంత ప్రాబ్లంగా ఉంది కదా, చుట్టుపక్కల అంత ప్రాబ్లంగా ఉంటే ఈయన ఏం చేశాడంటే ఫస్ట్ దేవుని కోసం మరి మందిరము అప్పుడు అప్పుడు మూసివేయబడిందంట. మందిరంలో బలులు అర్పించబడట్లేదు, మందిరంలో అన్నీ ఏమీ అర్పించబడట్లేదు కాబట్టి మందిరము బాగు చేద్దామని కోరుకున్నాడు. ఏమనుకున్నాడు ఆయన? మందిరము బాగు చేద్దాము అనుకున్నాడు. అర్థమైందా? మందిరం బాగు చేద్దాం అనుకున్నాడు. ఆయనకి ఎన్నేళ్ళు? పదహారేళ్ళు. మనం అనుకుంటామేమో, ఆంటీ నేను ఇంకా చిన్నదాన్ని, ఆంటీ నేను ఇంకా చిన్నవాడిని అని అనుకుంటున్నారేమో. దేవుని పని ఈయన ఎనిమిదేళ్ళ నుంచి మొదలుపెట్టాడు. దేవుని కోసం నిర్ణయాలు తీసుకోవడం ఈయన ఎయిట్ ఇయర్స్ నుంచే స్టార్ట్ చేశాడు కదా. దేవుని పని చేయడానికి ఏజ్ ఏమి అడ్డము కాదు. సమూయేలు ఎప్పుడు దేవుని మొరొక్కాడు? పాలు విడిచి పాలు విడిచి మందిరంలో తీసుకెళ్ళిందంట హన్నా. వెళ్ళగానే ఏలీకి అప్పచెప్పగానే ఏం చేశాడు? దేవునికి మ్రొక్కెను అని ఉంది కదా. కదా మీరందరూ కూడా దేవునికి కావాలి, నీవు కావాలి, నేను కావాలి, అందుకనే సృష్టించారు. కాబట్టి నేను అక్కర్లేదులే, సండే స్కూల్ టీచర్స్ చేసుకుంటారు పని, లేకపోతే ఆ సేవకులు చేస్తారు అని మనం అనుకోకూడదు, సరేనా? అయితే ఈ రాజు ఎనిమిది సంవత్సరాలకి ఎయిట్ ఇయర్స్కి కింగ్ అయ్యాడు. థర్టీ వన్ ఇయర్స్ ఆయన రాజ్యం చేశాడు. ఎన్ని years? Thirty one years. Thirty nine ఇయర్స్కి చనిపోయాడు. చాలా ఫాస్ట్గా ఆయన పని ఆయన చేసేసాడు, ఆయన చనిపోయాడు. మనం కూడా ఇచ్చినప్పుడు మన జీవితంలో ఎన్ని రోజులు ఉంటాయో మనకు తెలియదు కాబట్టి ఇచ్చిన పని ఫాస్ట్ ఫాస్ట్గా, దేవుడు ఇచ్చిన పని ఫాస్ట్గా నమ్మకంగా చేయాలి. ఎంతమంది చేస్తారు ఫాస్ట్గా నమ్మకంగా? ఇప్పటికే చాలా లేట్ అయింది కదా. ఇదే నెక్స్ట్ ఇయర్ చేస్తా, twenty twenty five twenty twenty six అలాగా గడిచిపోతా ఉన్నాయి. ఇయర్స్ గడిచిపోతున్నాయి లేదా? కానీ మనం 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 అనుకున్న పని మాత్రం చేయలేకపోతాం కదా. రాసుకోండి, ఈ నె ఈ ఈ ఈ సంవత్సరంలో నేను కనీసం ఒక వంద మందికైనా సువార్త చెప్పాలి. అలా రాసుకుని పెట్టుకుని రోజు దానికోసం ప్రార్థన చేస్తే చేయగలం. అర్థమవుతుందా? రాసి పెట్టుకోవడం నేర్చుకోండి. దేవుని కోసం మీరు ఏం చేయాలో ఒక బుక్లో రాసుకుని పెట్టుకుని, డేట్ వేసుకుని రాసి పెట్టుకుని, అది జరిగినప్పుడు మీరు చేయగలిగినప్పుడు అక్కడ దేవునికి స్తోత్రం చెప్పాలి. ఓకేనా? సిక్స్టీన్ ఇయర్స్కి ఈయన ఏం చేస్తున్నాడంటే మందిరంలో అవన్నీ పడగొట్టడానికి ఆయన ట్రై చేస్తూ ఉన్నాడు. నేను వాక్యములు చెప్పట్లేదు ఎందుకంటే టైం లేదు కాబట్టి. ఈ ఎక్కడున్నాయని చెప్పాను మీకు? ఎక్కడెక్కడ ఉన్నాయని చెప్పానమ్మా? రెండవ రాజుల గ్రంథంలో ఉంది, తర్వాత second Chronicles thirty five thirty six చాప్టర్స్లో ఉంది. ఇంటికి వెళ్ళాక చదువుకోండి, మీరు అందరూ పెద్దవాళ్ళే కదా, చదువుకోవాలి. అయితే ఈయన ఇంకా ఏం చేశాడంటే, ఈయన పేరుకు జోసియా అనే పేరుకి అర్థం ఏంటంటే జీసస్ హీల్స్. చెప్పండి, గాడ్ హీల్స్. ఏం పేరు? ఏంటి? గాడ్ హీల్స్ అని. ఓకేనా? గాడ్ హీల్స్ అని కానీ గాడ్ సేవ్స్ అని కానీ, ఒక్కొక్క భాషలో ఒక్కొక్క అర్థం ఉంది. గాడ్ సేవ్స్ అని కానీ గాడ్ హీల్స్ అని కానీ ఆయన పేరుకి అర్థం. అలాగే దేవుడు ఈయన్ని అన్ని విషయాల్లో రక్షిస్తూ వచ్చాడు. మనం ఎప్పుడైనా దేవుని కోసం ఏదైనా పని చేద్దాము అనుకున్నప్పుడు ఎవరు సహాయం చేస్తారు? ఎవరు సహాయం చేస్తారు? దేవుడే సహాయం చేస్తాడు. కానీ స్టెప్ ఎవరు వేయాలి? మనం వేయాలి కదా. శిష్యులకి ఏం చెప్పాడు యేసయ్య? ఆరు రాతి బాణాల్లోకి నీళ్లు నింపమన్నాడు కదా. దేవుని కుమారుడే కదా, మరి ద్రాక్షారసం అయిపోంటే అయిపోద్ది కదా, అయిపోతుంది. కానీ మనం చేయవలసిన పనులు కొన్ని ఉంటాయి. మనం చేయవలసిన పని, మనం మనకి చెప్పిన పని మనం చేసినప్పుడు దేవుడు ఆయన ఆ కార్యాన్ని సంపూర్ణం చేస్తాడు. ఏం చేస్తారు? సంపూర్ణం చేస్తారు. ఇప్పుడు మీరు మీకు పరిశుద్ధాత్మ దేవుడు మీకు ప్రాంప్టింగ్ ఇచ్చారనుకోండి, ఈ అమ్మాయితో వెళ్ళి మాట్లాడు అని చెప్పినప్పుడు అమ్మో నాకు భయం, ఆ అమ్మాయి ఏమంటుందో, ఆ అబ్బాయి ఏమంటాడో అని మీరు భయపడ్డారనుకోండి, ఆ పని అక్కడికి ఆగిపోద్ది. దేవుని పని చేయడానికి మనం కావాలి. ఎవరికి? దేవునికి. చూసారా మనం ఎంత గ్రేటో. ఆకాశ మహాకాశములు అన్నీ సృష్టించాడు, ఈ గెలాక్సీస్ అన్నీ సృష్టించిన దేవుడికంట నువ్వు నేను కావాలంట. మనం ఏమైనా మంచివాళ్ళమా?
ఆ? మంచోళ్ళమా? కానీ మనం మంచిగా పరిశుద్ధంగా తీర్చుకున్నాడు కదా. ఆయన ప్రశస్తమైన రక్తాన్ని మన కొరకు కార్చి యేసయ్య ఏం చేశారు? మనల్ని your special కదా, చెప్పండి, ఆయన స్పెషల్ అని చెప్పండి. ఆ, ఎప్పుడు మీరు అలాగ అనుకోవాలి, అబ్బా నాకు అది లేదు, నాకు ఇది లేదు, నేను అది చేయలేను, ఇది చేయలేను అని అనుకోకూడదు. అర్థమవుతుందా కదా? I can do all things through Christ who strengtheneth me. అన్ని పనులు చేయగలమంట మనం, అన్ని పనులు చేయగలం. ఎప్పుడు? దేవుని సహాయం తీసుకున్నాడు. మనంతట మనం వెళ్తే పడతాం కదా, మనంతట మన సొంత జ్ఞానంతో వెళ్తే పడిపోతాం. అయితే ఈయనకి సిక్స్టీన్ ఇయర్స్ కదా, ఈ సిక్స్టీన్ ఇయర్స్ అప్పుడు ఆ మందిరంలో అన్ని చేయడానికి ఆయన పూనుకున్నాడు. అయితే అలా చేస్తూ చేస్తూ ఉన్నారంట. మందిరం దగ్గరికి వెళ్ళాడు ఈయన. మందిరం దగ్గరికి వెళ్ళాక ఈయన ఇంకా ఏం చేశాడో తెలుసా? చాలా ఈయనకి చాలా క్రియేటివ్ ఐడియాస్ ఉన్నాయి. ఏంటంటే మందిరం పనులు చేయడానికి మందిరానికి వచ్చేవాళ్ళు కానుకలు వేయాలి. మనం వేయాలా లేదా దేవునికి? మనం ఏమనుకుంటాం, అమ్మ ఆ డబ్బులు నావి అనుకుంటాం కదా. అన్నీ అన్నీ ఎవరిచ్చారు? దేవుడిచ్చాడు కదా. జ్ఞానాన్ని దేవుడిచ్చాడు, మనకి స్ట్రెంగ్త్ దేవుడిచ్చాడు, మరి ఇంకా డబ్బులు దేవుడే ఇస్తాడు, జాబ్స్ దేవుడే ఇస్తాడు, చదువు దేవుడే ఇస్తాడు, విజ్డమ్ అండ్ నాలెడ్జ్ కూడా దేవుడే ఇస్తాడు. కానీ ఈ తలాంతులు దేవుని కోసం వాడాలంటే ఆహా నేను నేను చేస్తున్నా నేను చేస్తాను అనుకోడు. కానీ అన్నీ ఆయనయే, ఆయన ఇచ్చినవి మళ్ళీ మనం ఆయనకి ఇస్తాం. ఇప్పుడు ఈయన ఏం చేశాడంటే చక్కగా ఆ మందిరం దగ్గర బాక్సులు పెట్టాడంట. ఏం పెట్టాడు? బాక్సెస్ పెట్టాడంట. పెట్టి మందిరము మేము బాగు చేస్తున్నాము, బాగు చేస్తున్నాం కాబట్టి మీరు కానుకలు తీసుకురండి అని చెప్పాడంట. చెప్పేటప్పుడు చూస్తూ చూస్తున్నారు కదా, మందిరం దగ్గరికి వెళ్ళాడు. రాజుగారే స్వయంగా వెళ్ళాడు కదా, రాజుగారే స్వయంగా వెళ్ళాడు. మనం ఇప్పుడు ఏదన్నా ఏదైనా పని వచ్చింది అనుకోండి, ఏదైనా తుఫాను వచ్చింది అనుకోండి, లేకపోతే ఇంకేదైనా వస్తే సీఎం డైరెక్ట్గా వెళ్తాడా? వెళ్ళడు కదా. ఆ కింద వాళ్ళకి చెప్తాడు, అది చేయండి, ఇది చేయండి, ఆ రక్షణ శిబిరాలు పెట్టండి, ఆ వాటర్ తెచ్చి తగ్గేటట్టు చేయండి, ఆ నిరాశ్రయులైన వాళ్ళకి ఇల్లులు కట్టండి. ఆయన ఆయన సొంతంగా వెళ్ళడు కదా, ఎప్పుడో కానీ ఓట్ల టైంలో వెళ్తాడు కదా. మామూలుగా అయితే పెద్దవాళ్ళు వెళ్ళరు. కానీ ఈయన ఏం చేస్తున్నాడు, ఈ రాజుగారు ఏం చేస్తున్నాడు, మందిరం దగ్గరికి వెళ్ళాడు. బాబు బాయ్స్ వింటలేదు, ఈ రాజుగారి పేరు ఏంటని చెప్పా? బాయ్స్ చెప్పాలి. ఆయన ఆయన పేరుకి అర్థం ఏం చెప్పా? ఇంకోటి గాడ్ హీల్స్ కదా. వెరీ గుడ్, బాగా వింటున్నారు రా. బాయ్స్ కూడా బాగా వింటున్నారు, కానీ వింటలేదని నేను అనుకుంటున్నాను కదా. బాగా వింటున్నారు కదా. మీరు కూడా డెసిషన్స్ తీసుకోవాలి. ఈవేళ జోసయ్య లాగా మీరు కూడా డెసిషన్స్ తీసుకోవాలి. అయితే ఈయనే స్వయంగా వెళ్ళాడు. వెళ్ళి అన్ని మం-, మందిరం యొక్క మరామతులు, రిపేర్స్, యెరూషలేములో ఉంది కదా మందిరం, ఆ మందిరం యొక్క మరామతులు అన్ని చేయిస్తున్నాడు, రిపేర్స్ అన్ని చేయిస్తున్నాడు. తిరిగి బలులు అర్పించడానికి వీలుగా మందిరాన్ని క్లీన్ చేస్తున్నాడు అనమాట. అర్థమవుతుందా? మనకు కూడా ఏంటంటే, మనం కూడా ఏమనుకోవాలంటే, మందిరంలో ఏదైనా అక్కరున్నప్పుడు అది నాది కాదు అనుకోకూడదు. మందిరంలో ఏ పనున్నా అది నా పని అని చేయాలి. ఎంతమంది చేస్తారు?
కదా, చెత్త పడేసింది అనుకోండి, అది నాకెందుకు, అది నాకెందుకు అనుకుంటాం కదా. కానీ మందిరంలో ప్రతి పని మనము చెయ్యాలి. ఈయన చక్కగా మందిరానికి వెళ్ళాడు, ఆ బాక్సెస్ పెట్టాడు కదా, ఆ బాక్సెస్లో అంట అందరినీ ఎంకరేజ్ చేశాడు అనమాట. అందరూ ఏమనుకున్నారు, తిరిగి మేము మందిరంలో ప్రార్థన చేయాలి, తిరిగి మేము బలులు అర్పించాలని చెప్పేసి చక్కగా ఆయన బాక్సులో నిండిపోయినాయి అంట. నిండిపోయాక కానుకలు ఇంకొద్దని చెప్పేశారు అనమాట. బాక్సెస్ నిండిపోయినాయి, మందిరంలో మరమ్మతులన్నీ చక్కగా జరిగిపోయినాయి. అయితే దేవుడు ఆయన్ని ప్రేమించాడట. ప్రేమించి ఏం చేశాడో తెలుసా? మట్టిలో కూరుకుపోయిన ఒక గిఫ్ట్ని ఒక ఆయన ఆ పని చేసే పని చేసే వాళ్ళలో హిల్కియా అని ఆయనకి ఒక గిఫ్ట్ దొరికింది. అదేం గిఫ్టో చెప్పగలరా? అదే గిఫ్టో చెప్పగలరా? చూపించానా? దేవుని వ్రాత ప్రతులు దొరికినాయి అంట. అంటే ఫైవ్ పాత నిబంధనలోని ఐదు పుస్తకాలు ఒక ఆయనకి దొరికింది. అదేంటో కూడా వాళ్ళకి తెలీదు. అప్పుడు ఈయన ఆయన వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ పుస్తకాన్ని రాజుగారికి చూపించారు. రాజుగారికి చూపించేటప్పటికి రాజుగారు ఏం చేశారంటే, అమ్మో నాకు దేవుడు ఎంత మంచి ఆపర్చునిటీ ఇచ్చాడని, అది దైవ గ్రంథం అని వాళ్ళు తెలుసుకున్నారనమాట. అర్థమవుతుందా? మనకి మనకి చక్కగా దైవ గ్రంథం ఉంది, బైబిల్ ఉంది, అన్నీ ఉన్నాయి. అయితే మనం ఏం చేస్తాం? చదువుతున్నామా? చాలా మందికి బైబిల్ అంటేనే తెలియదు కదా. చాలా మందికి బైబిల్ అంటే తెలీదు. మరి చాలా మంది చక్కగా మరి బైబిల్ చక్కగా పెట్టుకొని తల కింద పెట్టుకొని పడుకుంటారు. కొంతమంది పైన పెడతారు, కొంతమంది సండే వచ్చేటప్పుడే తీసుకొస్తారు. అలా ఇక్కడ అలా ఎవరన్నా ఉన్నారు ఇక్కడ? బైబిల్ తల కింద పెట్టుకొని పేపర్ లాగా లేదు, స్క్రాల్స్ లాగా ఉండేవి దొరికిందనమాట. దొరికేటప్పటికి అప్పుడు ఆ గ్రంథంలో ఏమి రా